వేములవాడ పట్టణంలో బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్వతంత్ర సమర యోధుడు, దేశ మాజీ ఉప ప్రధాని అయిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి తెలిపారు. ఈ సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు జింక శ్రీధర్ మాట్లాడుతూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అణగారిన వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ స్వరాజ్య స్వతంత్రంలో అలుపెరగని పోరాటం చేసిన స్వాతంత్ర సమర యోధుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని గుర్తు చేశారు. అణగారిన వర్గంలో జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ భారతదేశ మాజీ ఉప ప్రధానిగా ఎదిగిన విధానం నేటి యువతకు ఆదర్శమని, ప్రభుత్వం బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేయాలని వర్ధంతి సందర్భంగా కోరారు. సమసమాజ నిర్మాణం కొరకు నేటి యువత మహనీయులను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి లక్కే సాగర్, నేదురి శ్రీకాంత్, లక్కే దినకర్, మల్లారం హరీష్, అలవల రాము, మల్లారం ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ వారు అణగారిన వర్గం నుంచి భారతదేశానికి ఉప ప్రధానిగా ఎనలేని సేవలు అందించి అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా ఎదిగిన విధానంతో వారు భారతదేశానికి ఉప ప్రధానిగా అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా ఎదిగిన విధానాన్ని నేటి సమాజం ఆదర్శంగా తీసుకొని అణగారిన వర్గాల నుంచి ఆనిముత్యం వలె నేటి యువత దేశ ఎదుగుదలకు ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేసుకుంటూ వారి అడుగుజాడలో నడవడం కోసం ప్రతి ఒక్కరూ మహనీయుల ఆశయ సాధనను ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేయవలసిందిగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ తరఫున కోరుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.